సెకండ్ వేవ్ కరోనా సమయం. లక్షెట్టిపేట ప్రాంతం నుంచి ఫోన్ వచ్చింది, దైవదాసులు యేసుదాసు గారికి అనారోగ్యంతో బాధపడుతున్నాడు అని. ఏం కంగారు పడలేదు. మరలా మరలా ఒక 2-3 రోజులు రాగానే నిజంగా హృదయం బరువెక్కిన వార్త వినబడింది, యేసుదాస్ గారు ప్రభునందు నిద్రించారు అని. అంతకు ముందు జరిగిన సంభాషణ యేసుదాసు గారికి నాకు దైవదాసులు షేతు గారికి మధ్య జరిగిన సంభాషణ, యేసుదాసు గారు అంటున్నారు నాతో మాట్లాడుతూ, అన్నయ్య స్థలం తీసుకున్నాను, మందిరం కట్టాలి, మందిరం కట్టాలి అన్నా, మే నెలలో నాకు సభల తేదీలు కావాలి, చాలా రోజులైంది కొమ్ముగూడెం ప్రాంతానికి వచ్చి, మంచిర్యాలలో సెమినార్ జరుగుతున్నప్పుడు కుటుంబాన్ని తీసుకొచ్చి వాళ్ళ పిల్లల్ని నిలబెట్టి, అన్న ఇదిగో ఈ పేరు మీరే పెట్టాడన్న లేఖన బాబు అని. నిజంగా మంచిర్యాల సెమినారులో అన్నయ్య ఇక్కడ ఎవరూ లేరు, అంతంత మాత్రంగా మిమ్మల్ని బట్టి ఇక్కడికి మేము సెమినార్ పెడుతున్నాం, ఇదిగో గ్యాస్ సిలిండర్లు మీరు అరేంజ్ చేయాలి అన్నప్పుడు ఎంత శ్రద్ధ తీసుకున్నారో చెప్పండి అన్న, ఏమో చెప్పండి. మా ప్రాంతాలకి ఈ సెమినార్ జరగటం అనేది <clears throat> చాలా గొప్ప సంగతి. ఎందుకు ఆ రోజు మందిరం కట్టాలి అన్నారు, మరలా కొన్ని రోజుల తర్వాత అన్న స్థలం ఓకే అయింది, స్థలం ఓకే అని మందిరం కట్టిస్తారో లేదో చిన్న ప్రాబ్లంగా ఉంది అని ఆ డిస్కషన్ కూడా మాకు జరిగింది. అయినా కదన్న ఎట్టకేలకైనా ముందుకు వెళుతుందన్న సమస్యలన్నీ ఓకే అవుతానన్నారు. కరోనా తీవ్రతలో ప్రభునందు నిద్రించారు ప్రేమన వారులారా. ఇప్పటికీ అనిపిస్తుంటుంది నాకు, దేవా నీ కుమారుడు కడతానన్నాడు, మరి ఎందుకు కట్టించలేదయ్యా నువ్వు, ఎందుకు కట్టించలేదు? అది నీకోసమే కదా, అది నీకోసమే కదా. తన కష్టార్జితాన్ని బట్టి స్థలం తీసుకున్నాడు, ఇది దేవునికే అన్న అన్నాడు. అన్న ఆ తర్వాత ఇదిగో నా పిల్లలు, ఇది నాస్తి అనుకుంటారేమో, ఇదిగో దేవుని పైన రాస్తాన్నాడు. ఇంత న్యాయంగా ఇంత చక్కగా ముందుకెళ్తున్నప్పుడు అవకాశం ఇవ్వలేదయ్యా నువ్వు. చాలా బాధ కలిగింది ప్రియమైన వారలారా. మరలా దేవుడు ఊరటను కలిగించాడు. ఏమనో తెలుసా? దావీదుకి ఇవ్వలేదు, దావీదు కొడుక్కిచ్చావు కదా నువ్వు. ఇదిగో ఆయనకి ఇవ్వలేదు అన్నదే నాకు అర్థం అవుతుంది, కానీ తర్వాత కాలాలలో ఇదిగో ఆ సంఘంలో నుంచి ఇంకొకరిని రేపుతావా నువ్వు, కొడుక్కిస్తావా నువ్వు? ఆయన ఉద్దేశములు ఎప్పటికి అర్థమవుతాయి ప్రియమైన వారిలారా.
మందిరం చాలా గొప్పది ప్రేమన వారిలారా. మీకు అర్థమవుతుందో లేదో కానీ ఆ గోడలు కడుతున్నప్పుడు, ఆ స్లాబులు వేస్తున్నప్పుడు ఇక్కడే తరతరాలు ఇదిగో సేవ జరుగుతుందన్న ఆ అనుభవాలు చాలా ఉన్నతంగా ఉంటాయి ప్రేమన వారిలారా.